Telangana పోలీసులపై మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ సంచలన ఆరోపణలు చేశారు. బల్ల కింద చేయి దాచకుండా పోలీసుల కథ నడవదంటూ కామెంట్స్ చేశారు. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. పోలీసులను చూసి నాయకులు భయపడవద్దని, నాయకులను చూసే పోలీసులు భయపడే పరిస్థితి రావాలని కార్యకర్తలకు సూచించారు. ఇప్పుడు ఫోజులు కొడుతూ విధులు నిర్వహిస్తున్న పోలీసులు సొక్కపూసలు కాదన్నారు. సమాజంలో నడుస్తున్న దందాలపై నాయకులు దృష్టి పెడితే ఒక్క పోలీసు కూడా విధుల్లో ఉండరని హెచ్చరించారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ ఇతర పార్టీల పాట పాడవద్దని, ఎవరు ఎవరితో ఎప్పుడు దావత్తులు చేసుకుంటున్నారో అన్నీ తెలుసన్నారు. ఈ కార్యక్రమంలో కొప్పుల ఈశ్వర్తో పాటు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ దావా వసంత, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పామును చూస్తే మనిషికి ఎంత భయమో మనిషిని చూస్తే పాము కూడా అంతే భయం. ఇలా పోలీస్ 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 అని ఊకే మనం మాట్లాడుకుంటున్నాం. పోలీసులకు ఎంత భయం తెలుసా? ఆయన మీద ఒక్క కంప్లైంట్ పోయినా, ఆయన మీద ఒక్క పేపర్లో ఒక్క స్టేట్మెంట్ వచ్చినా, ఆయనకు వ్యతిరేకంగా ఒక్క ధర్నా జరిగినా ఆయన రిమార్క్ రా రాయబడుతుంది. ఆయన ప్రమోషన్ అప్పుడు తప్పకుండా ఆపబడతాడు. అందుకనే వాళ్ళకు చాలా భయం ఉంటుంది, మీకు తెలియదు. మన ముందట బాగా ఫోజులు కొట్టేటువంటి పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళేం సొక్క పూసలు కాదు. తెల్లారు లేస్తే బల్ల కింద చేయి పెట్టకుండా ఎవని ఎవని కథ నడవది. రకరకాల దందాలు నడుస్తున్నాయి, తెలియదా మనకు? నెల రోజులు ఒకవేళ దృష్టి పెట్టదలుచుకుంటే ఒక్క పోలీస్ అయినా ఉంటాడా? ఉంటాడా? ఏసీబీ కింద ఒక్క ఒక్క పోలీస్ అయినా ఉంటాడా? అసలు లంచం తీసుకోకుండా ఒక్కరోజు గడసదా వాళ్ళకు? మరి ఎవరెవరికి భయపడాలి? మనకే, మన నాయకులకే వాళ్ళు భయపడాలి, మనం భయపడు కాదు. పెట్టుకుంటావా కేసులు ఎన్ని పెట్టుకుంటావా పెట్టుకో. ప్రభుత్వం చేసేటువంటి తప్పులను ఎత్తి చూపడం తప్పు కాదు.